వైస్ యూట్యూబ్ ఛానల్ ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ముస్లిం సమాజం మీద ఏదైతే తురక మరక మరియు పాకిస్తాన్ దేశద్రోహులు టెర్రరిస్టులు అని చెప్పి చెప్పించడానికి కామెంట్లు చేయడానికి నిలయంగా ఈ యూట్యూబ్ ఛానల్ మరియు ఫేస్బుక్ పేజీ మారింది. మీరు ఒకసారి గమనించొచ్చు ఎంత విద్వేషాలు ఈ ఏదైతే యూట్యూబ్ ఛానల్ వైస్ అనే ద్వారా రెచ్చగొడుతున్నారో యాంకర్ గారు, మీరు అంచనా కూడా వేయలేరు. అనవసరంగా, అకారణంగా, దౌర్జన్యంగా, నిర్దాక్షిణ్యంగా ముస్లింల మీద ఏ విధమైన కామెంట్లు వస్తున్నాయో మీరు చదవచ్చు. ఒక వీడియో ఏదైతే ఈ మహిళా యాంకర్ గారు చేశారో దాన్ని మీకు ఒక ఆధారంగా పెడతాను. పాకిస్తాన్ గురించి తను ఏదో వీడియో పెట్టారంట. ఆ వీడియో గురించి పాకిస్తాన్ ఎందుకన్నారని ఇండియాలో ఉన్న వాళ్ళు అడిగారట. అయితే ఈమె గారేమో మాకు ఇండియన్ మొహమ్మద్ షమి, ఇండియన్ క్రికెటర్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్ తదితరుల గురించి తను ఒక వీడియో చేసి పెట్టారు. అయితే నేను అడుగుతున్నా ఈ మహిళా యాంకర్ గారిని, పాకిస్తాన్ వాళ్ళు ఏడైనా చావనివ్వండి, అసలు మాకు పాకిస్తాన్ గురించి అవసరమే లేదు. ఇక్కడ అనవసరంగా ముస్లిం భారతదేశస్తులని పాకిస్తాన్ వాళ్ళు అంటుంటే దాని దాని గురించి మాట్లాడడానికి, దాని గురించి అడగడానికి మీకు దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి ఈ యాంకర్ గారిని అడుగుతున్నాను. ఎవడో పాకిస్తాన్ వాడు ఏదో పెడితే అది ఫేక్ ఐడియా, ఒరిజినల్లా, అసలు ఏం కుట్ర అది, దానికి ఏం అవసరం? మీరు భారతదేశంలో ఉన్న ముస్లింలపై, వారిపై జరుగుతున్న దౌర్జన్యాలపై, ముస్లిం మైనార్టీలపై మాట్లాడే దమ్ము ధైర్యం ఈ వైస్ యూట్యూబ్ ఛానల్కు ఉందా? ఒక్కసారి ఈ మహిళా యాంకర్ గారు మాట్లాడిన పాకిస్తాన్ ఏదేదో అని చెప్పి పిచ్చి పిచ్చి వీడియో ఒకసారి మీరు చూడండి.
నేను పాకిస్తాన్లో వాళ్ళ ఇండిపెండెన్స్ డే రోజు కేక్ కట్ చేస్తే ఆ కేక్ ముక్కల కోసం ఇట్లా ఎగబడ్డారు అని ఒక వీడియో పెడితే నువ్వు పాకిస్తాన్ ఎందుకు అంటున్నావు, పాకిస్తాన్ అనే హక్కు నీకు ఎవరిచ్చిర్రు అని చెప్పేసి చాలా మంది Indian Muslims నాకు కింద కమెంట్లు పెట్టారు. ప్రతి క్షణం మన దేశం నాశనం కావాలని కోరుకునేటోళ్ళు, నా దేశం ఉనికిని ప్రశ్నించేటోళ్ళు, అట్లాంటోళ్ళు ఇట్లా చేస్తుర్రు అని ఒక సింపుల్ విషయాన్ని చెప్పినందుకు నన్ను అంత ప్రశ్నించిర్రే. మరి ఇర్ఫాన్ పఠాన్ ఈ దేశమైన హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పి ఒక్క పోస్టు పెడితే ఆ దాని కింద ఎనిమిది వేల కమెంట్స్ ఇట్నుంచి అట్నుంచి ఇట్నుంచి అట్నుంచి దాడి, అటు పాకిస్తాన్ నుంచి ఇటు బంగ్లాదేశ్ నుంచి.
మీరు గమనించారు కదా ఎంత తెలివిగా. అసలు ఆ పాకిస్తాన్ వాళ్ళ గురించి మాకు అవసరమే లేదండి, మా క్షణం తీరిక లేదు ఆ పాకిస్తాన్ వాళ్ళు మంచి చేసినా చెడు చేసినా వాళ్ళ గురించి ఆలోచించడానికి. మా భారతదేశం, మా భారతదేశ రాజ్యాంగం, మా హక్కులు, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి మత సామరస్యం, లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం అనే నినాదమే మా భారతదేశ ముస్లిం సమాజం, మైనారిటీ సమాజం యొక్క ప్రథమ బాధ్యత. ఏ దేశమైనా మా దేశం మీద కన్నెత్తి చూస్తే ఆ దేశం మీద మేము ప్రాణాలు అర్పించడానికైనా ఏ విధంగా అయినా పోరాటానికి మేము సిద్ధం. అయితే ఇప్పుడు ఈ యాంకర్ వైస్ యూట్యూబ్ ఛానల్ వారిని అడుగుతున్నాను, అసలు ఏదో పాకిస్తాన్ కేకు మీరేసుకోవడం అది మీ ఇష్టం, మీ టీఆర్పీ, అందులో ముస్లింలనని చెప్పి మీరు వెతికి తేవడం దేనికి? ఇంకోటి, ఇండియన్ ముస్లిమ్స్ని ఏదో పాకిస్తానీలు తిడుతున్నారని చెప్పి మీరు ప్రూవ్ చేసుకుంటున్నారు. అసలు ఇండియన్ ముస్లిమ్స్ని ఏ విధంగా మరక, తురక, టెర్రరిస్టు, తీవ్రవాది, ఉగ్రవాది అని చెప్పి అకారణంగా అమానవీయంగా ఎంత దౌర్జన్యం చేస్తూ వారి మీద టార్గెట్ చేస్తున్నారో ఆ పోస్టులు, ఆ సంస్థలు, ఆ హిందుత్వ పేజీల గురించి ప్రశ్నించి ఒక్క వీడియో చేసే ధైర్యం మీరు చేయగలరా?
వైస్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి Advocate sadiq Shaik challenge చేస్తున్నాడు. ఈ ఛాలెంజ్కి మీరు సిద్ధమా? ఎందుకండి మత విద్వేషాలు రెచ్చగొట్టడం? ఎందుకండి ఈ విధంగా సెలెక్టివ్గా హిందూ అని, ఆ పాకిస్తాన్ ముస్లిం అని, ఆ ఇండియన్ ముస్లిం పాకిస్తాన్ సపోర్ట్ అని ఎన్ని రోజులను సాగిస్తారు ఇవన్నీ? మన దేశంలో, మన భారతదేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి. వాటి గురించి మీరు చూడక ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏదో రాశాడు, ఏదో పెట్టాడంటే, మొన్న పాకిస్తాన్లో ఏదైతే గణేష్ ఉత్సవాలు జరుపుకున్నారంట మన హిందూ సమాజానికి చెందిన సోదరులు, అది పెట్టినా కూడా నేను చాలా మందికి చెప్పాను, వాళ్ళు చెడు చేసినా మంచి చేసినా మనం ఆ పాకిస్తాన్ ధ్యాస, ఆ పాకిస్తాన్ ఉచ్చారణ మనకు అవసరమే లేదు, వాళ్ళ చావు ఏడైనా చావనివ్వండి అన్నాను. మీరేదో పాకిస్తాన్ వాళ్ళు పెద్ద మెషినరీ, బంగ్లాదేశ్ వాళ్ళు, ఇంకేదో దేశం వాళ్ళు ఇండియన్ ముస్లిమ్స్ ని ఆ ముస్లిమ్స్ తిడుతున్నారని చెప్పి ముస్లిం ముస్లింలు ఇస్లాంని తిట్టే వైరం, ఈ ముస్లింలు ముస్లింలు కొట్టుకొని చేస్తారని చెప్పి చాలా స్ట్రాటజిక్ గా మీరు ప్లాన్ చేసి పెట్టారు. కానీ అసలు భారతదేశంలో ఏదైతే ఇండియన్ ముస్లిమ్స్ మనం ఉన్నామో ఆ ఇండియన్ ముస్లిమ్స్ ఏదైతే మత సామరస్యం అన్నా, భిన్నత్వంలో ఏకత్వం అన్నా, మరియు దేశ ప్రేమ దేశభక్తి అన్నా వారిని తురక మరక టెర్రరిస్టు తీవ్రవాది పాకిస్తానీ ఇంకేదో జిహాదీ అంటుంటే దానిపై మీరు ఏం చేస్తున్నారు? అది ఎంత ఆర్గనైజ్డ్ గా ప్లాన్డ్ గా జరుగుతుందో మీరు ఎప్పుడైనా గమనించారా? అంతెందుకండి, మీ ఫేస్బుక్ యూట్యూబ్ ఛానల్ కామెంట్స్ కిందే చూసుకోండి. మీరు ఏదో ఎక్కడ అక్కడ ముస్లిం అంటే వాళ్ళు అక్కడ ఇక్కడ ముస్లిం అని వదలరు. పూర్తి ఇస్లాంని, పూర్తి ముస్లిమ్స్ ని వాళ్ళు అకారణంగా నిర్దాక్షిణ్యంగా ఎంత పరుష పదాజాలంతో తిడుతున్నారో మీరు చూడనే లేరు. నేను కూడా Advocate sadiq Shaik ఏదైతే కుల మత రాజకీయాలకు అతీతంగా సమాజ సేవ చేసుకుంటూ ముందుకు సాగుతాడో మన భారతదేశాన్ని ఈ విధమైన మత విద్వేషాలతో ఉసిగొల్పి నాశనం చేసేస్తున్నారని చెప్పి కొన్ని వీడియోలు మీలాంటి వాళ్ళు పెడుతున్న వారికి జవాబు చెబుతున్నా, అందులో కూడా ఒక యువ న్యాయవాది, ఒక సమాజ సంఘ సేవకుడు, రాజకీయ కుల మతాలకు అతీతంగా చేస్తున్న వాడు నన్నే ఇష్టం వచ్చిన కామెంట్స్లు, ఇష్టం వచ్చిన బూతులు తిడుతున్నారు. మరి అటువంటి వారికి అటువంటి ఏ ఆర్గనైజ్డ్, ఏ టీమ్, ఏ పిఆర్, ఏ నెట్వర్క్ సెట్ చేసి ఇండియన్ ముస్లిమ్స్ ని తిడుతున్నారో, దూషిస్తున్నారో వాళ్ళని ప్రశ్నించే దమ్ము ధైర్యం ఈ వైస్ యూట్యూబ్ ఛానల్ వారికి ఉన్నదా అని అడుగుతున్నాను. ఎందుకు యాంకరమ్మ గారు, మీకు వేలల్లో లక్షల్లో సబ్స్క్రైబర్స్, దానికి సంబంధించి రెన్యుమరేషన్స్ అవన్నీ వస్తున్నాయేమో, అది మీ కష్టార్జితం అనుకోండి. కానీ మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి సంపాదించాలనుకోవడం అయితే మేము ఆశించము, అట్లాంటి వాళ్ళని ప్రోత్సహించము. అలాంటి వారి జాబితాలో మీరు కూడా చేరిపోయారు. మీరు ఏ విధంగా అయితే మీ ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో మీరే కామెంట్స్ వెతుక్కోండి, ఎంత ఘోరంగా నీచాతి నీచంగా పరుష పదజాలంతో ఉన్నాయి. కావున ఏదైతే ఈ వైస్ యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా క్లియర్ గా చెప్తున్నాను, ఇటువంటి మత విద్వేషాలు రెచ్చగొడుతున్న పోస్టులు మీ నుంచి వస్తున్నాయి. మీరు మేము చేయట్లేదు, మేము మంచిగానే పడుతున్నాం అనుకోవచ్చు, కానీ మీ కామెంట్లు, మీ షేరింగ్లు, మీరు ఏ విధంగా అయితే ఆ బూతులు వస్తున్నాయో మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ సమస్య అనేది మన ఇండియన్ ముస్లిమ్స్ కి సంబంధించి మన ఇండియాలోనే ఏ విధంగా అయితే అది హిందుత్వ అనండి, లేదా భగ్వా అనండి, లేదా ఇంకేదైనా అనండి, ఏదైతే ఐడీలు మైనారిటీల మీద దాడులు చేస్తున్నారో దాని మీద ముందు ఫోకస్ చేయండి. ఆ పాకిస్తాన్ ఐడీల మీద మీరు కేసు పెట్టి మీరు యాక్షన్ తీసుకునేది లేదు. ఆ పాకిస్తానోడు ఫేక్ ఐడియో, లాక్డ్ ప్రొఫైల్, ఏ దొంగ సచ్చినోళ్ళు వాళ్ళ చావు వాళ్ళు చస్తారు. అంతేకాని మన భారతదేశంలో మాత్రం ఇటువంటి వీడియోలు పెట్టి మా మాత్రం మత విద్వేషాలు, ప్రాంతీయ విద్వేషాలు, మత కలహాలు సృష్టించరాదని మీ అందరినీ కోరుతూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.